Hello friends, welcome to ELIP Property. Friends, మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన విల్లా కమ్యూనిటీలో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో డూప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మనకి ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన బాచుపల్లి సరౌండింగ్ లొకాలిటీలో తక్కువ బడ్జెట్లో విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది సూటబుల్ రిక్వైర్మెంట్లో ఉందండి. అండ్ 150 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 3 BHK duplex villa అండి కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ అందులో మనకు టోటల్ విల్లా రెసిడెన్స్ అయితే వచ్చి స్టే చేస్తున్నారు. ప్రజెంట్ మనకి ఈ కమ్యూనిటీలో 2 విల్లాస్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన అప్డేటే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్లో ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు drawing area, living area, dining space, open kitchen with utility space అనేది ప్రొవైడ్ చేశారండి. And guest bedroom with attached washroom కూడా మన గ్రౌండ్ లెవెల్లో అవైలబుల్ ఉంది. విల్లా అయితే చాలా స్పేషియస్గా ఉందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. బాచుపల్లి Mallampet ORR exit 4A దగ్గర సర్వీస్ రోడ్కి నియర్ బైగా మనకు మున్సిపల్ అప్రూవల్తో విల్లా కమ్యూనిటీలో మనకు బ్రాండ్ న్యూగా విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో మనకు ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. ఒక 2 విల్లాస్ మాత్రమే సేల్కి అవైలబుల్ ఉన్నాయి. మిగతా దాంట్లో రెసిడెన్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. అండ్ విల్లా యొక్క టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి ఒక 150 స్క్వేర్ యార్డ్స్ అండి. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 2100 square feet, 3 BHK duplex villa, west facing సంబంధించిన విల్లా ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షనే ప్రొవైడ్ చేస్తున్నారు. బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. బాచుపల్లి సరౌండింగ్ లొకాలిటీలో మనకు రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లొకేషన్లో విల్లా ప్రాపర్టీ పర్చేజ్ చేయాలన్న ప్లానింగ్ తోటి ప్రాపర్టీ సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్కి నియర్ బైగా, సర్వీస్ రోడ్కి నియర్ బైగా ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. సరౌండింగ్ లొకాలిటీ మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ జరిగిందండి. పీస్ఫుల్ లొకాలిటీ, ఎటువంటి మనకు డిస్టర్బెన్స్ ఉండదు లొకేషన్ వైజ్గా చూసుకుంటే. అండ్ విల్లాలో ఇంటర్నల్గా ఎలివేటర్ పెట్టుకోవడానికి ప్రొవిజనల్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. కస్టమర్ నీడ్ తగ్గట్టుగా మనకి ఎలివేటర్ అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇమీడియట్గా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అండి. ఈ ఫ్లోర్ ప్లాన్లో ఫస్ట్ ఫ్లోర్లో మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో common living area, sitout balcony, children bedroom with attached washroom, master bedroom with attached washroom అనేది ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేశారు. ఆపోజిట్ విల్లాస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది west facing villas. 150 square yards, 2100 square feet built area. ఇది మనకు లీగల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ప్రాపర్టీ కాబట్టి ఇది బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటే ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కి అటాచ్డ్గా sitout balcony and attached washroom రెండు ప్రొవైడ్ చేశారు. Sitout balcony space. ఈ బాల్కనీ వచ్చేసి విల్లా బ్యాక్ సైడ్ అవుతుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ మనకు బాల్కనీస్ ప్రొవైడ్ చేశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారు. బ్రాండ్ న్యూ విల్లా, రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. మిగతా విల్లాస్లో ఆల్రెడీ రెసిడెన్స్ వచ్చి స్టే చేస్తున్నారు. ఒక 2 యూనిట్స్ మాత్రమే ఇందులో సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే స్పేషియస్గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ విల్లా కూడా స్పేషియస్గా ఉంది. ఇంటర్నల్ అప్రోచ్ రోడ్ మొత్తం 30 ఫీట్ రోడ్స్ ప్రొవైడ్ చేశారండి కమ్యూనిటీలో. ఇది మనకు ఒక విల్లా సొసైటీ అండి. విల్లా సొసైటీలోనే మనకి విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్ షేర్ చేస్తూ ఉంటాము. అండ్ టెర్రస్ ఏరియాకి వచ్చామండి. టెర్రస్ మీద గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు నీరున్న వాళ్ళు, లేదంటే మనకు టెర్రస్ మీద సోలార్ ప్యానెల్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. టెర్రస్ మొత్తం ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. Thank you so much for supporting us.